హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియోలో Bristolలో ఉన్న హార్బర్ సైడ్‌కి వెళ్ళాము మేము. దీన్ని ఫ్లోటింగ్ హార్బర్ అంటారు Bristolలో ఉన్నదాన్ని. ఇక్కడ మేము జస్ట్ బోట్ రైడ్ కోసం వెళ్ళాము. ఇక్కడ మనకు ఫెర్రీ బోట్స్ అని ఉంటాయి. దానికి కొన్ని స్పెసిఫిక్ టైమింగ్ ఉంటుంది. రోజులో నాలుగు ట్రిప్‌లు, ఐదు ట్రిప్‌లు వెళ్తారు. దీన్ని మనం ఆన్‌లైన్‌లో వెబ్‌సైట్‌లో చెక్ చేసుకొని వెళ్ళొచ్చు. లేదు అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత అయినా మనం చూడొచ్చు. లాస్ట్ ఫోర్ ఓ క్లాక్ అయితే లాస్ట్ ట్రిప్ ఉంటుంది ప్రతిరోజు. నాలుగు తర్వాత ట్రిప్స్ అయితే ఏమీ ఉండవు. అక్కడ బోట్ ట్రిప్స్ అని రాసిన ఆ చిన్న ఇల్లు లాంటి దాంట్లో మనం టికెట్స్ తీసుకోవాలి. లేదు అంటే మనం అడ్వాన్స్‌గా అయినా ముందే ఆన్‌లైన్‌లో బుక్ చేసుకొని వెళ్ళొచ్చు. ఈ ఫెర్రీ బోట్స్ అనేవి జస్ట్ ఇలా రైడ్ కోసమే కాకుండా మనకు పార్టీస్, బర్త్‌డేస్, వెడ్డింగ్స్ ఏదైనా ఈవెంట్స్‌కి మనం వాళ్ళ దగ్గర హైర్ చేసుకొని మనం పార్టీస్ కూడా చేసుకోవచ్చు. దాని కాస్ట్ కూడా వాళ్ళు అక్కడ రాసుంటారు. మనకు కావాలి అంటే మనం ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఈ ఫ్లోటింగ్ హార్బర్ దగ్గర మనకు ఒక చాలా పెద్ద షిప్ కనిపిస్తుంది. దాన్ని బ్రునెల్స్ ఎస్ఎస్ గ్రేట్ బ్రిటన్ అంటారు. ఇది చాలా పెద్ద షిప్. ఇది ఫస్ట్ చేసింది ఎయిటీన్ ఫార్టీ త్రీలో దీన్ని లాంచ్ చేశారంట. ది- ఇది ఫస్ట్ స్టీమ్ ఇంజిన్ షిప్ అంట. అలాగే ఇది ఈ వరల్డ్‌లోనే ఫస్ట్ పెద్ద షిప్ అని కూడా అన్నారు. ఫస్ట్ అయితే ప్యాసింజర్ షిప్ లాగా ఉండి తర్వాత కార్గో లాగా అయ్యి తర్వాత ఒక మ్యూజియం లాగా ఇక్కడ Bristolలో నైన్టీన్ సెవెంటీలో దీన్ని ఆపేశారు ఇంకెళ్ళకుండా. ఇక్కడే ఒక మ్యూజియం లాగా పెట్టి మనం దీన్ని టికెట్స్ పర్చేస్ చేసి లోపలికెళ్ళి అన్నీ చూడొచ్చు. వాళ్ళు ఇదివరకు షిప్స్‌లో ఎలా ఉండేవాళ్ళు, షిప్స్‌లో హాస్పిటల్ లేకపోతే పేషెంట్స్ ఎలా ట్రీట్ చేసేవాళ్ళు, వాళ్ళ డైనింగ్ ఏరియా ఎలా ఉండేది, వాళ్ళ మొత్తం అన్ని అన్నీ చూడొచ్చు. వాళ్ళ ఇంజిన్ అన్నీ చూడొచ్చు. ఇలా మొత్తం వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారు కూడా, గైడ్స్ కూడా ఉంటారు. కొన్నిసార్లు స్కూల్లో పిల్లల్ని ఫ్రీగా తీసుకెళ్తారు ఆ ఎస్ఎస్ గ్రేట్ బ్రిటన్‌కి. మీరు చూస్తున్న ఇక్కడ ఒక బోట్ ఉంది కదా, ఈ బోట్ ఏంటి అంటే ఇది చిన్న బోట్. మనం ఈ వైపు నుంచి ఆ వైపు వెళ్ళడానికి ఈ బోట్‌లో మనం వెళ్ళొచ్చు. దీన్ని చార్జ్ చేస్తారు, టూ పౌండ్స్ చార్జ్ చేస్తారు, అంటే రెండు వందలు. ఇటు నుంచి అటు వెళ్ళడానికి టూ పౌండ్స్, అటు నుంచి ఇటు రావడానికి టూ పౌండ్స్. ఇది ఒక ఎవ్రీ ఫైవ్ మినిట్స్‌కి ఒకసారి వెళ్తూ వస్తూ ఉంటుంది. ఇదైతే మా బోటు, దీన్ని ఫెర్రీ బోట్ అంటారు. ఇప్పుడైతే టికెట్స్ చూపించి బోట్లో ఎక్కేస్తున్నాము. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ బోట్ రైడ్‌ని. ఎందుకంటే మన చుట్టుపక్కల ఈ డక్స్ వస్తూ ఉంటాయి. మన బోట్ పక్కన మరి కొన్ని పక్షులు తిరుగుతూ ఉంటాయి. కొన్ని బోట్ రైడ్స్ అవుతూ ఉంటాయి. ఇంకా చాలా ఫెర్రీ బోట్స్ వెళ్తుంటాయి. కొన్ని పార్టీస్ అవుతూ ఉంటాయి. ఇటు అటు వెళ్తున్న బోట్స్‌లో వాళ్ళు మనకు హాయ్ చెప్తూ పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ బోట్ రైడ్‌ని. అన్ని ఫెర్రీ బోట్స్ ఇలాగే ఉండవు. ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు మాకు ఇదైతే దొరికింది ఫెర్రీ బోటు. ఇప్పుడు మీకు అక్కడ ఎర్రగా ఒక ట్రయాంగిల్ షేప్‌లో ఇల్లులాగా కనిపిస్తుంది కదా, బాత్రూమ్, టాయిలెట్, బోట్‌లోనే టాయిలెట్ ఉంటుంది.
ఈ బోట్‌లో కూర్చున్న వెంటనే వాళ్ళు మనకు కొన్ని ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తారు. ఎక్కడైతే లైఫ్ జాకెట్స్ ఉంటాయి, ఎక్కడైతే ట్యూబ్స్ ఉంటాయి, ఒకవేళ ఇన్ కేస్ ఎమర్జెన్సీలో ఏదైనా ఎలా వాడాలి, ఏంటి అన్నది కొంచెం ఇన్‌స్ట్రక్షన్స్ ఇస్తారు. ఈ బోట్ రైడ్ అయితే మనకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఈ బోట్స్ టికెట్స్ తీసుకునేటప్పుడు మనం ఏజ్డ్ పర్సన్స్‌కి అయితే ఒక వన్ పౌండ్, టూ పౌండ్ కన్సెషన్ ఉంది. చిన్న పిల్లలు కూడా కన్సెషన్ ఉంది. చిన్న పిల్లలు కూడా మన అడల్ట్స్ కన్నా కొంచెం ప్రైస్ తక్కువ ఉంది. సో, పెద్దవాళ్ళు ఎవరైనా వెళ్తున్నారు అంటే మీరు ఏజ్ ప్రకారం తీసుకోవచ్చు. మీకు అక్కడ కనిపిస్తున్న గ్రీన్ కలర్‌ది కూడా ఒక ఫెర్రీ బోటే. అది కూడా చాలా పొడవుగా ఉంది. ఈ బోట్ రైడ్ అయితే మనకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉంటుంది. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం వెళ్తున్నంత సేపు ఈ బోట్‌లో ఉన్న ఎవరైతే మనల్ని బోట్ నడుపుతూ ఉంటారో వాళ్ళు మనకు కమెంటరీ కూడా ఇస్తూ ఉంటారు. చుట్టుపక్కల కొన్ని షిప్స్ అవి ఆగి ఉంటాయి. వాటి హిస్టరీ కానీ, ఆ షిప్స్ ఎప్పుడు చేశారు, ఈ హార్బర్ యొక్క ఇంపార్టెన్స్ ఇవన్నీ మనకు చెప్తూ ఉంటారు వాళ్ళు మొత్తం ఫార్టీ ఫైవ్ మినిట్స్. ఇది మనకు చూడ్డానికి చాలా బాగుంటాయి. ఇటుపక్క, అటుపక్క కొన్ని చాలా పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ ఇలా ఉంటాయి. అదిగోండి ఇంకొక ఫెర్రీ బోట్ కూడా వెళ్తుంది. మనకి బోట్‌లో మళ్ళీ కొన్ని డ్రింక్స్ ఏం కావాలి అన్న కాఫీ ఇలాంటి డ్రింక్స్ కూడా ఉంటాయి. ఆ డ్రింక్స్ అయితే మనం సెపరేట్‌గా డబ్బు పెట్టి కొనుక్కోవాలి. టికెట్‌లో అయితే ఇంక్లూడ్ అవ్వదు. జస్ట్ మనకు బోట్ రైడ్ ఒక్కటే టికెట్స్‌లో ఇంక్లూడ్ అవుతుంది. చూసారా, మా బోట్ అయితే స్టార్ట్ అయిపోయింది. బోట్ అయితే చాలా ఫాస్ట్‌గా ఏం వెళ్ళదు. చిన్నగా వెళ్తూ ఉంటుంది. వెళ్తున్నంత సేపు మనం చాలా బాగుంటుంది చుట్టుపక్కల చూడడానికి. ఆ ఇల్లు కానీ చూసారు కదా! ఆ బిల్డింగ్స్, ఆ నీళ్ళు, ఆ చెట్లు అన్నీ చూడడానికి చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు మనకి బోట్ రైడ్స్ అవుతూ ఉంటాయి. ఇక్కడ బోట్ ట్రైనింగ్ కూడా ఇస్తారనుకుంటాను. కొందరు ఇన్‌స్ట్రక్టర్ ఉండి, కొందరు పక్క నుంచి బోట్స్ తీసుకొని వెళ్తూ ఉంటారు. అవన్నీ ఉంటాయి. ఇక్కడ పక్కన కనిపిస్తున్నాయి ఈ బోట్స్ గురించి వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారు. అది ఏం బోటు, అది ఎప్పుడు తయారు చేశారు, లేదంటే ఆ బోట్ ఇంపార్టెన్స్ ఏంది, అది ఎప్పుడు వచ్చి ఇక్కడ ఆగింది, ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. చూసారు కదా! చాలా బాగుంది కదా చూడ్డానికి లొకేషన్ అయితే. బ్రిస్టల్‌కి వచ్చారు అంటే ఎవరైనా ఒక్కసారైనా ఈ బ్రిస్టల్ హార్బర్ సైడ్‌కి వెళ్ళి ఫెర్రీ బోట్ ఎక్స్‌పీరియన్స్ చేయండి. చాలా బాగుంటుంది. ఈ బోట్స్ గురించి అన్నింటి గురించి వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారు మనకు వెళ్తున్నంత సేపు. ఇటు అటు చూసామంటే <clears throat> ఇటు అటు చూసామంటే చాలా పెద్ద బిల్డింగ్స్. ఇటు అటు రెండు వైపులా కొన్ని బోట్స్, షిప్స్ ఇవన్నీ ఆగి కూడా ఉంటాయి. ఇంకో ఫెర్రీ బోట్ వెళ్తుంది అక్కడ.
మళ్ళీ మనం వెళ్తున్నంత సేపు కొన్ని బ్రిడ్జెస్ కూడా ఉంటాయి. ఆ బ్రిడ్జ్ కింద నుంచి మనం బ్రిడ్జ్ క్రాస్ చేసి వెళ్తాము. ఆ బ్రిడ్జ్ కూడా వాళ్ళు చెప్తారు. ఎప్పుడు కన్‌స్ట్రక్ట్ చేశారు, ఏంటి అన్న హిస్టరీ వాళ్ళు చెప్తూ ఉంటారు. దానికి మన కమెంటరీలో అనౌన్స్ చేస్తూ ఉంటారు. చూసారు కదా ఇల్లులు ఎంత బాగున్నాయో చూడ్డానికి. ఇక్కడ ఇంకొక షిప్ లాగా ఉంది. దాని గురించి కూడా వాళ్ళు ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ ఉంటారు. కొన్ని షిప్స్, బోట్స్ అయితే అలాగే ఆగిపోయి ఉంటాయి. అందులో రెస్టారెంట్స్ లాగా కూడా ఉంటాయి. కొన్ని బార్స్, రెస్టారెంట్స్ ఇలా ఉంటాయి. మనం ఫెర్రీ బోట్ రైడ్‌కెళ్ళకుండా మనం దీని చుట్టూ పక్కన ఉన్న పాత్‌వేలో నడుస్తూ ఉన్నా కూడా చూడటానికి చాలా బావుంటుంది. ఇటువైపు నుంచి అటువైపుకెళ్ళి మళ్ళీ రావచ్చు మనం. బ్రిడ్జ్ ఉంటుంది మనం రోడ్ క్రాస్ చేయడానికి. లేదు అంటే నేను ఫస్ట్‌లో చెప్పినట్టు చిన్న బోట్ ఉంటుంది. ఆ చిన్న బోట్‌లో మనం రెండు పౌండ్స్ ఇచ్చి అటువైపుకెళ్ళి కొద్దిసేపు వాక్ చేసి మళ్ళీ ఇటువైపు రావచ్చు. చూసారు కదా! బాతులు, పక్షులు అన్నీ ఉంటాయి మనకిక్కడ. ఈ సైడ్స్‌లో కొన్ని హోటల్స్ ఉంటాయి. వాటన్నింటి గురించి కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. Hotels, apartments. ఇప్పుడైతే మనం బ్రిడ్జ్ క్రాస్ చేస్తాము. బ్రిడ్జ్ కింద నుంచి వెళ్తున్నాం ఇప్పుడు మనం.
ఇక్కడ కొన్ని షిప్ షిప్స్ మీద డ్రాయింగ్ కూడా వేస్తున్నారు చూసారు కదా, అది షార్క్ లాగా ఉంది దాని ముందు పక్క షేప్. ఇవి అపార్ట్మెంట్స్. ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత బోట్ అయితే రివర్స్ తిరిగేసి మళ్ళీ ఇప్పుడు ఏ దారిలో అయితే వచ్చామో ఆ దారిలో వెళ్ళి మనకి S S bro board Great Britain boat దగ్గర షిప్ దగ్గర మళ్ళీ తిరుక్కొని మనం ఎక్కడైతే ఎక్కామో అక్కడ వచ్చి దింపేస్తారు. ఈ బ్రిస్టోల్లో మనకి ఎక్కువగా యూకే మొత్తంలో మనకు బ్రిస్టోల్లో మాత్రమే ఇలాంటి కలర్ఫుల్ ఇల్లులు కనిపిస్తాయి. చూడడానికి చాలా బాగున్నాయి కదా. ఇది ఒక పాపులర్, ఒక మామూలుగా ఏదైనా ఒక ఊరు అంటే ఆ ఊరికి పిక్చర్స్ అంటే ఎలా ఉంటాయో బ్రిస్టోల్ అంటే కలర్ఫుల్ ఇల్లులో ఉన్న పిక్చర్స్ మనకి ఎక్కడైనా కనిపిస్తాయి. ఇంకో ఫెర్రీ బోట్ వెళ్ళింది చూసారు కదా. ఇలా మనం వెళ్తున్నంతసేపు మన పక్క నుంచి కొన్ని బోట్స్ ఇలా వెళ్తూనే ఉంటాయి. అక్కడ బోట్ అయితే రివర్స్ తీసుకుంటుంది. ఇక్కడ చాలా అపార్ట్మెంట్స్, ఇల్లులు, హోటల్స్.
ఇదైతే మొత్తం మనం వెళ్ళిన దారంతా ముందుకెళ్ళి రివర్స్ తీసుకొని ఇప్పుడు మనం ఎక్కిన దగ్గర నుంచి ఇంకొంచెం ముందుకు వచ్చింది. అక్కడ కనిపిస్తుంది కదా పెద్ద షిప్, అదే ఎస్ఎస్ గ్రేట్ బ్రిటన్ షిప్. మేమైతే ఆ రోజు దాని లోపలికి వెళ్ళలేదు, మేము ఊరికే ఒకసారి వెళ్ళున్నాము. లోపలైతే మనకు నేను చెప్పినట్లుగా మ్యూజియం ఉంటుంది. అంత షిప్ రియల్ షిప్లో ఎలా ఉంటుందో మొత్తం అలాగే ఉంటుంది. డైనింగ్ హాల్ అని, పేషెంట్స్ ప్యాసింజర్స్కి ఇండివిజువల్ క్యూబికల్స్ అని, ఎవరైనా సిక్ అయితే వాళ్ళని ఎలా చూసుకుంటారు, అలాగే ఇంజన్ ఎలా రన్ అవుతుంది, ఇలా మొత్తం మనకు రియల్ షిప్ ఎలా ఉంటుందో అలాంటి ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది. కాకపోతే అది మాత్రం సేల్ అవ్వదు, జస్ట్ అలాగే ఉంటుంది. ఇది ఒక మ్యూజియం లాగా చేసేసి మనం దానికోసం ఎంట్రీ ఫీజు, ఎంట్రీ టికెట్ ఉంటుంది. ఒకసారి టికెట్ తీసుకున్నాము అంటే వన్ ఇయర్ వరకు మనకు వ్యాలిడిటీ ఉంటుంది. స్కూల్ వాళ్ళ పిల్లల్ని ఒక్కొక్కసారి స్కూల్ వాళ్ళు ఫ్రీగా ట్రిప్కి తీసుకెళ్తారు. కాకపోతే వరల్డ్లో ఇదే పెద్ద షిప్ అని చెప్తున్నారు. ఇది తయారు చేసినప్పుడు ఇదే వరల్డ్లో పెద్ద షిప్. అలాగే దీన్ని అయన్తో తయారు చే తయారు చేశారు. స్టీమ్ ఇంజిన్ కూడా. ఇది ప్యాసింజర్ షిప్ నుంచి కార్గో షిప్ లాగా అయ్యి తర్వాత నైన్టీన్ సెవెంటీలో బ్రిస్టల్కి తెచ్చి ఇలా మ్యూజియం లాగా చేసేసారు. ఎందుకంటే ఇది వరల్డ్లోనే పెద్ద షిప్ అన్నమాట. అంతే, మా ట్రిప్ అయితే అయిపోయింది. ఇప్పుడు మేము దిగేస్తున్నాము. ట్రిప్ని అయితే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు మేము రిటర్న్ ఇంటికి బయలుదేరుతున్నాము. ఇది మేము ఇంటికి వస్తున్న దారిలో మాకు క్లిఫ్టన్ బ్రిడ్జ్ అని ఉంటుంది. ఇది కూడా ఒక సిగ్నేచర్ స్పాట్ అన్నమాట బ్రిస్టోల్కి. బ్రిస్టోల్ అంటే Clifton bridge, Clifton suspension bridge అంటారు. ఈ బ్రిడ్జ్ మీదకి చూస్తున్నారు కదా, అది క్లిఫ్టన్ సస్పెన్షన్ బ్రిడ్జ్ బ్రిస్టోల్లో. ఇది కూడా ఒక చూడాల్సిన స్పాట్ అనమాట. ఈ బ్రిడ్జ్ మీదకి కార్ వెళ్ళడానికి వన్ పౌండ్ ఇవ్వాలి, మళ్ళీ కార్ అటు నుంచి ఇటు రావడానికి వన్ పౌండ్. ఇది ఒక టోల్ గేట్ లాగా ఉంటుంది. ఇలా మంచి కొండల మధ్యలో ఈ సస్పెన్షన్ బ్రిడ్జ్ చూడడానికి చాలా బాగుంటుంది. ఈ సస్పెన్షన్ బ్రిడ్జ్కి ఒక సపోర్ట్ లేకుండా ఇటువైపు అటువైపు నుంచి జస్ట్ ఒక రెండు స్తంభాల్లాగా ఉండి ఇంత పెద్ద బ్రిడ్జ్, దీని మీద కార్లు తిరుగుతూ ఉంటాయి, మనుషులు వెళ్తూ ఉంటారు. చూడడానికి చాలా బాగుంటుంది. ఇదంతా మేము ఇంటికి వచ్చే దారి. ఆ సస్పెన్షన్ బ్రిడ్జ్ కింద ఒక చిన్న నదిలాగా కూడా ఉంటుంది. చూసారు కదా, అదంతా నీళ్ళు.
అంతే, ఇది ఈరోజు video. Thanks for watching. Please like, share and subscribe.